ఉపస్థితే దేవ్యమన్నాగమన్నాధ్యాయానదే
బోధస్య భవ్యస్యావరుద్ధి సర్వమాజరయ నిశయాధృతవ్రత వరుణః భగవాన్ రావణస్పతిర్మధుమాగం ఆకాశస్సు ఆదిత్యాస్తాపశ్చాదభిషించంతు.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు కదా. మిమ్మల్ని అందరినీ నేను నమ్మే ఆ అమ్మవారి స్థానంలో ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే, రీసెంట్గా మా ఫిషింగ్ హార్బర్లో, అంటే మేము బిజినెస్ చేసేది, మేము బ్రతికేది అంతా ఫిషింగ్ హార్బర్ మీదే. మా ఫిషింగ్ హార్బర్లో రాజశ్యామల యజ్ఞం చేశారు, హోమం చేశారు, చాలా పెద్ద ఎత్తున హోమం చేశారు. అలాగే స్ఫటికలింగంకి అభిషేకం చేశారు. ఇంకా నవచండిక హోమం కూడా చేశారండి. సో న నవగ్రహాలతో పూజలు ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున రకరకాల పెద్ద పెద్ద పూజలు చేశారు. ఎందుకు అంటే ఫిషింగ్ హార్బర్లో రీసెంట్గా అందరికీ తెలిసిందే, బాగా వైరల్ అయిన విషయమే, ఫిషింగ్ హార్బర్లో ఒక ఫైర్ యాక్సిడెంట్ అయింది కదా. సో అటువంటివి ప్రమాదాలు జరగకుండా, ఏ చెడు కన్ను పడకుండా, వ్యాపారస్తులు, బోట్ ఓనర్సు, సముద్రం మీదే ఆధారపడిన ప్రతి ఒక్కళ్ళు కూడా అందరికీ మంచి జరగాలి, అంతా మంచిగా వెళ్ళిపోవాలి, ఎటువంటి ప్రమాదాలు జరగకూడదనే ఉద్దేశంతో సభ్యులు ఉంటారు కదా, అంటే ఫిషింగ్ హార్బర్ యూనియన్ సభ్యులు ఉంటారు కదా వాళ్ళు, అలాగే బోట్ ఓనర్స్ అమౌంట్ గ్యాదర్ చేసుకొని ఇంత పెద్ద ఎత్తున ఇలాగా ఇవన్నీ జరిపించారు రాజశ్యామల హోమం. సో నేను అక్కడికి వెళ్ళానండి. అంటే అమ్మవారి పూజలు ఎక్కడ జరిగినా నేను అక్కడికి పారిపోతాను. అంటే ఆటోమేటిక్గా ఆ వైబ్ వచ్చేస్తుంది. ఎన్ని ఎంత బిజీగా ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. సో వెళ్ళాను, అక్కడ షూట్ చేశాను అనమాట. ఈ వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా అక్కడనే షూట్ చేశాను. ఇగో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అవన్నీ కూడా రాజశ్యామల యోగం యాగం, అలాగే నవగ్రహాల పూజ. ఇక్కడ మీకు కలర్స్ కలర్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి ఘటాభిషేకం, ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే ఈ వీడియో చూస్తూ చూస్తూ మీకు కొన్ని విషయాలైతే <clears throat> share చేయాలని అనుకుంటున్నానండి. ఈ మధ్య చాలామంది యూట్యూబుల్లో అమ్మవారు శ్యామల అమ్మవారి గురించి కానీ, వారాహి అమ్మవారి గురించి కానీ భయపెట్టేస్తున్నారు భక్తుల్ని. అంటే అమ్మవారిని నమ్మి పూజ చేసి జీవితంలో ఏదో ఒక మంచి జరగాలి అని కోరుకునే వాళ్ళకి అటువైపు వెళ్ళనివ్వకుండా వాళ్ళని చాలా భయపెడుతున్నారండి. సో నాకు నేను నా దేవుడి గదిలో ఫొటోస్ ఉన్నాయి. నాకు శ్యామల అమ్మవారి ఫోటో ఉంది, లలితమ్మ ఫోటో ఉంది, వారాహి అమ్మవారి ఫోటో ఉంది. ప్రశాంతమైన ముఖంతో, అందమైన ముఖారవిందంతో ఉన్న ఫొటోస్ ఉన్నాయండి. సో నేను నా ఇంట్లో ఉంచుకున్నాను, అవి ఎప్పటికీ తీయను.
ఎవరు ఎన్ని చెప్పినా కూడా నేను నాకు నమ్మకం కుదిరింది కాబట్టి, నా జీవితంలో నేను ఎన్నో చూశాను కాబట్టి దాన్ని బట్టి నేను అవి తీయను. అమ్మ ఎప్పుడు మంచే చేస్తుంది. సో సో ఆ వాటి మీద నేను అవేర్నెస్ కలిగించాలి అంటే అమ్మవారికి పూజించే వాళ్ళ కోసం నేను ఒక మంచి అవేర్నెస్ కలిగించాలనే ఉద్దేశంతో ఈ వీడియోలో నేను మాట్లాడుతున్నాను. అండ్ ఇక్కడ ఘటాభిషేకం జరుగుతుంది కదా, నెత్తి మీద ఘటాలు పెట్టుకొని మేము లోపలికి వెళ్ళి అమ్మవారికి ఇలా అభిషేకం చేసే చేసేసి బయటకు వచ్చి అప్పుడు ఈ వీడియోలన్నీ తీసి తీసానండి. ఏవండి, శ్యామల అమ్మవారు అంటే అసలు అమ్మవారు అంటే ఇక్కడ శ్యామల అమ్మవారా, వారాహి అమ్మవారా, లలిత అమ్మవారా అని చెప్పట్లేదు. అమ్మవారు అంటేనే మనకి జ్ఞానం కలిగించేది, రక్షణ కలిగించేది, మనకి మంచి చేసేది, మొత్తానికి మంచే చేస్తుంది. మనతో ఏం చేయించినా మంచే చేస్తుంది, అది తిరిగి మనకి మంచి జరిగేలా చేస్తుంది. అప్పుడప్పుడు కలియుగం, ఇప్పుడు మనకి నడుస్తుంది కలియుగం. కలిపురుషుడు ఎప్పుడు ఏదో ఒక రూపంలో మన పక్కనే ఉండి మనతో చెడ్డ పనులు చేయించడానికి రెడీగా ఉంటాడు. సో అలాంటి చెడ్డ పనులు జరగనివ్వకుండా మనతోని మనతోని మన తోడుగా ఉంటుంది. ఆమెని ధ్యానించుకుంటే, ఆమెని పూజిస్తే, ఆవిడని పూజించకపోయినా ఆవిడ ఎప్పుడు మనకి మంచి చేయాలనే చూస్తుంది. అదే ఆవిడ పాదాలు పట్టుకుంటేనండి ఇంకా మనల్ని చెడ్డదారిలోకి వె వెళ్ళనివ్వదు. నెమ్మ నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా మన మైండ్ సెట్ని మారుస్తుంది. నా థింకింగ్ ప్రాసెస్, నేను అమ్మవారి నవరాత్రులు నాలుగు సంవత్సరాలు బట్టి చేస్తున్నాను. నా థింకింగ్ ప్రాసెస్, నా ఆలోచన విధానమే మారిపోయింది. ఒక విషయాన్ని మనకి చెడు జరిగినా మంచి జరిగినా అందులో ఒక పాజిటివ్ వైబ్ అనేది మనకు అర్థమయ్యే విధంగా చేస్తుందన్నమాట. ఒక చెడు జరిగినా కూడా ఓకే, ఇది నా మంచి కోసమే జరిగింది, సో నెక్స్ట్ టైం ఈ తప్పు జరగకూడదు అనే ఒక ఆలోచన థింకింగ్ ప్రాసెస్నే మార్చేస్తుంది అన్నమాట. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. కొ ఇదివరకు ఎలా ఉండేదంటే నా ఆలోచన విధానం, ఎవరైనా ఏదైనా నన్ను అర్థం చేసుకోకపోతే, ఎవరైనా ఏదైనా నన్ను తప్పుగా తీసుకుంటే, నేను మంచి చేసినా వాళ్ళు చెడుగా తీసుకుంటే, లేదా సపోజ్ నేను ఎవరి మీద ఏమైనా కోపం చూపిస్తే అవతల వాళ్ళు నన్ను నెగిటివ్గా చూస్తే నేను ఫీల్ అయిపోయేదాన్ని. దానికోసం ఓ గంటల గంటల తరబడి ఆలోచించేసి నా టైం వేస్ట్ చేసుకునేదాన్ని. ఇప్పుడు అంత సీనే లేదు. ఆవిడ అంతలా నన్ను మార్చేసిందనమాట. ఎలా అంటే ఓకే, నేనేంటి అనేది, నేను మంచా చెడా, నేను ఒకవేళ నా దా నా వల్ల పొరపాటు జరిగిందంటే నెక్స్ట్ టైం ఆ పొరపాటు జరగకుండా చూసుకోవాలి. ఒకవేళ నా పొరపాటు లేదు అనే క్లారిటీ మనకి ఇచ్చేస్తుంది ఆవిడ, మనకి చెప్పేస్తుంది, మనతో మాట్లాడుతుంది ఆవిడ. ఆ క్లారిటీ వచ్చిందనుకోండి, ఓకే, అవతల వాళ్ళు ఏమనుకున్నా, ఎంత తప్పుగా తీసుకున్నా, అసలు ఏం చేసినా కూడా అస్సలు మనం పట్టే పట్టించుకోము. అంత స్ట్రాంగ్ చేస్తుంది మనల్ని, అంత ధైర్యాన్ని ఇస్తుంది. అలాగే రక్షణని కూడా కల్పిస్తుందండి. ఏమీ లేదు, ఆ రక్షణ కూడా ఎలా కల్పిస్తుంది అంటే, నేను ఎలా కల్పిస్తుందో నేను ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే నేనేం చేస్తాను అనేదే నేను చెప్తాను. నాకు మంచి చేసిన వాళ్ళనైనా, నాకు చెడు చేసిన వాళ్ళనైనా, ఎందుకంటే చెడు చేసిన వాళ్ళని ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు డైరెక్ట్గా మన ఎదురుగా వచ్చి ఎవరైనా మనకు చెడు చేస్తే మనం ఎదుర్కొంటాం. బట్ మనతో మంచిగా ఉంటూనో, లేకపోతే మన వెనకాతల మనకు తెలియకుండానా మన వెనకాతల రాజకీయాలు చేసి మన మనల్ని దిగజార్చడానికి, మనల్ని వెనక్కి లాగడానికి చూసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరో మనకు తెలీదు, మన వెనక ఏం జరుగుతుందో మనకు అర్థం కాదు. అలాంటి వాళ్ళని మనం ఎలా కనిపెట్టాలి? అందుకనే నేనేం చేస్తానంటే, నాకు మంచి చేసే వాళ్ళనైనా, నాకు చెడు చేసే వాళ్ళనైనా, నన్ను నేనైనా సరే ఆవిడ పాదాల దగ్గర పెట్టేస్తానండి. నాలో ఏమైనా తప్పు ఉంటే ఆవిడ నన్ను కరెక్ట్ చేసుకుంటుంది. నేను పూర్తిగా నన్ను నేను ఆవిడకి అర్పించేసుకున్నాను. సో నన్ను నన్ను ఆవిడ కరెక్ట్ చేసుకుంటుంది. నాకు మంచి చేసే వాళ్ళని ఆవిడ చల్లగా చూస్తుంది. నాకు చెడు చేసే వాళ్ళని ఆవిడ దూరంగా ఉంచుతుంది, లేదా వాళ్ళకి బుద్ధి చెప్పేలా చేస్తుంది. అది ఎవరైనా సరే. సో ఈ నమ్మకం నాకు గట్టిగా ఏర్పడిపోయిందండి. నేను బల్లగుద్ది చెప్తున్నానండి, అమ్మవారి పాదాలు పట్టుకున్న వాళ్ళకి ఎప్పటికీ చెడు జరగదు. చాలామంది అంటుంటారు, అమ్మో అమ్మవారిని నమ్మితే ఏదైనా ఇదైపోద్ది అదైపోద్ది అంటారు. ఏం కాదు, ఆవిడ చెప్పిన మార్గంలో నడవాలంతే. ఆవిడ ఏం చెప్పిందో అది చెయ్యాలి. ఆవిడ ఏం చెప్తుందండి? ఆవిడైనా కృష్ణ భగవానుడైనా భగవద్గీతలో ఏం చెప్పారు? భగవద్ భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్పాడో అది మనం చేస్తే చాలు, అమ్మవారు చెప్పినట్టే. ఎందుకంటే శ్రీకృష్ణుడి రూపం ఇంకొక రూపం శ్యామలాదేవి, యోగమాయ అనమాట. శ్రీకృష్ణుడి యోగమాయ. కృష్ణుడు పుట్టినప్పుడే కృష్ణుడితో పాటు అమ్మవారు పుడుతుంది కదా, ఆవిడే శ్యామలాదేవి అనమాట. సో ఆ కృష్ణుడు భగవద్గీతలో ఏం చెప్పాడో అది మనం పాటిస్తే చాలండి, అమ్మవారు ఆటోమేటిక్గా మనల్ని కరుణించేస్తుంది, మనల్ని ఒక పెద్ద ఎత్తులో కూర్చోబెడుతుంది. అయితే అమ్మవారి కరుణ మన మీద పడటానికి పెద్ద పెద్ద ఇలా పెద్ద పెద్ద హోమాలు, ఇలా పెద్ద పెద్ద యజ్ఞాలు చెయ్యాలా, పెద్ద పెద్ద పూజలు చెయ్యాలా అని అస్సలు అనుకోవద్దు. మన ఇంట్లోనే, మన పూజ గదిలోనే కేవలం అమ్మవారి ఫోటో లేకపోయినా పర్వాలేదు, మనసులో ఆవిడ ఫోటోని పెట్టుకోండి, ఆవిడ్ని నేను ప ప్రతిష్ఠించుకోండి, మనసులో ప్రతిష్ఠించుకొని ఆవిడ మార్గంలో నడండి చాలు. అమ్మవారు మిమ్మల్ని ఈజీగా కరుణించేస్తుంది. మీరు ఏమి చేసినా ఏమి చేయకపోయినా నిత్యం ఆవిడని స్మరించుకున్నా చాలు, అమ్మవారే ఉపాసకులు అయిపోతామండి. ఇది కేవలం ఉపాసకులు మాత్రమే చెయ్యాలి అన్న రూల్ ఏమీ లేదు. ప్రతి ఒక్కళ్ళకి అర్హత ఉంది అమ్మవారిని పూజించుకునే అర్హత. కేవలం మన మనసు మంచిదై ఉండాలి, మన మనసులో చెడు అనేది లేకుండా ఓన్లీ పాజిటివ్ థింకింగ్ ఉంటే చాలండి, అమ్మవారు మనల్ని కరుణించేస్తుంది. సో ఇప్పుడు శ్యామలా నవరాత్రులు నడుస్తున్నాయి కదా, అందుకనే ఈ వీడియో నేను చేశానండి. క్లిప్పింగ్స్ అన్నీ నా <laughs> నా మొబైల్లో ఉన్నాయి. సరే చాలా రోజులు అయింది కదా వీడియో పెట్టి అనేసి ఇలా ఈ వీడియోని ఇలా మీ అందరితో సరదాగా షేర్ చేశానండి. ఇంకా అమ్మవారి గురించి చెప్పాలంటే చాలా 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 విషయాలు ఉన్నాయి. అంతెందుకండి, నా లైఫ్లోనే బోల్డ్ అన్ని అద్భుతాలు జరిగాయి. సో ముందు ముందు వీడియోస్లో నేను నాకు కుదిరినప్పుడల్లా నేను చెప్తూనే ఉంటాను. సో వీడియో అయితే ఇక్కడితో ఎండింగ్కి వచ్చేసింది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.